కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ ఆన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి మరియు టీడీపీ నాయకులు.
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ హజరత్, పట్టణ ముస్లిం మైనారిటీ నాయకులు, కావలి.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల.
ఎస్కే ఇబ్రహీం, ఇరవై నాలుగవ వార్డు ఇన్ఛార్జ్, మాజీ కౌన్సిలర్, కావలి, నెల్లూరు జిల్లా. Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి ఇరవైవ వార్డులో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు కలిసి ఈరోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఒంటరి మహిళా వృద్ధులకు, దివ్యాంగులకు స్వీట్లు ఇచ్చి పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వార్డు నాయకులు పాల్గొన్నారు. సంఘటనా స్థలం వద్ద నుండి మా C M D news chairman Madhubabu ground report.
గుండె గుండెకు వంటనివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. గుండ గుండకు అంటనివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎడతెగని కన్నీళ్ళు, ఏ ఇల్లు చూసిన గాని ఎనలేని వేదనలు. కావలినే కనకాపట్నం చేస్తామన్నారు, కబ్జాల కష్టాల పట్టణమే చేశారు. కాలువలు కుంటలు చెరువులు ప్రతిదీ మింగేస్తే ఫలితంగా వరదలతో మునిగింది ప్రతి ఊరు. చల్లందుకే కదిలింది కావ్య కృష్ణన్న దళము. హే ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా.
నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. రైతన్నకు దిక్కేది, దళితన్నకు దారేది, మహిళలకు రక్షణ లేదు, విద్యార్థికి భవితే లేదు, హరిజన గిరిజన బతుకులకు ఏ ఆశ లేదు, బీసీ మైనారిటీలకు భరోసా లేదు, తన గిల్లు తన వాళ్ళే పోగేసినారు సిరులు, మళ్ళీ మోసపోవద్దు మన కా.
వికలాంగులకి ఈ విధంగా ఈరోజు పింఛను ఆరు గంటల నుంచే మరి మేము వాళ్ళ ఇళ్ళకి తలుపు తట్టి ఇస్తూ ఉంటే నిజంగా వాళ్ళ కళ్ళల్లో ఆనంద బాష్పాలు రాలుతూ ఉన్నాయి. మా బిడ్డలు కూడా మాకు ఈ విధంగా చూడనటువంటి సందర్భంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కావలి ప్రీతమ శాసనసభ్యులు, మా ఇటీవలే ఎన్నికల్లో విజయ దుందుభి గెలిచినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు కలిపి మా ఇంటికి తలుపు తట్టి ఏడు వేల రూపాయల పింఛను మాకు ఇస్తున్నారు అంటే అంతకన్నా మాకు ఆనందమే ఉంది. గత నెలలో మూడు వేల రూపాయలు ఇచ్చే పింఛను ఈ రోజు మూడు నెలల అయ్యర్స్ కలిపి ఏడు వేల రూపాయలు ఇస్తున్నారని చెప్పి మరి వాళ్ళు చెప్తా ఉంటే నిజంగా వాళ్ళ కళ్ళల్లో ఇది ఏడు వేల రూపాయలు వాళ్ళ చిన్న చిన్న కుటుంబాలకి ఎంత ఆదరవుగా ఉంటాయంటే మనం వాళ్ళకి మాటల్లో చెప్పలేకపోతున్నాం అసలు.
చాలా ఆదరవ
వాళ్ళ వాళ్ళ మాటల్లో ఏ విధంగా చెప్తున్నారంటే, అయ్యా నిజంగా మాకు ఏడు వేల రూపాయలు పింఛను రావాలంటే మేము చిన్న చిన్న వాళ్ళు ఎన్ని ఇళ్లలో కూలి పని చేయాలి, లేకపోతే ఎన్ని దగ్గర మేము కష్టపడి చిన్న చిన్న మరి బొంకులు పెట్టుకొని బడ్డీ బడ్డీ బొంకులు పెట్టుకొని సంపాదించాలి. ఒక్కసారిగా ఈ విధంగా మాకు ఇష్టానికి మేము చేతులు జోడించి ఆ చంద్రబాబు నాయుడు గారికి, ఆ కావ్య కృష్ణారెడ్డి గారికి చేతులు జోడించి నమస్కరిస్తున్నామని చెప్పి వాళ్ళు చెప్తా ఉంటే మాకు కూడా చాలా ఆనందంగా వస్తా ఉంది వాళ్ళతో తిరుగుతూ ఉంటే.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ,
జిందాబాద్.
గతంలో వైసీ గతంలో వైసీ
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి నాయకత్వం.
వైసీపీ నాయకులు ఇది సాధ్యపడదు, ఏడు వేలు ఇవ్వడం సాధ్యపడదు, ఇవన్నీ బోగస్ మాటలు, అబద్ధాలు చెప్పి గవర్నమెంట్ లోకి రావాలనే తాపత్రయంతో చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. కానీ చెప్పిన మాట కట్టుబడి ఈ రోజు ఉదయం ఆరు గంటలకే పెన్షన్ అందజేస్తారు.
చెల్లించుకుంటున్నారు.
ఎలా చూస్తారు?
వాళ్ళ అందరి బూటకపు మాటలకి చెంప పెట్టుగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఎంతో చెప్పిన మాటకి మాట తప్పకుండా, మడమ తిప్పకుండా చెప్పిన విధంగా మరి వాళ్ళకి ఈ విధంగా ఇవ్వటం అనేది చాలా సంతోషం. ఎందుకంటే గతంలో వెయ్యి రూపాయలు పింఛను ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే, దాన్ని ఒక్కసారిగా రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారే. రెండు వేలు ఇచ్చిన పింఛను ఎన్నికల్లో నేను మూడు వేలు చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు దఫాలుగా రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ చివరికి నాలుగు ఐదు సంవత్సరంలో మూడు వేల రూపాయలు ఇచ్చారు. అదే మూడు వేల రూపాయలు అధికారిక రాగానే నాలుగు వేల రూపాయలు పింఛను ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్తే దాన్ని చాలా మంది కూడా అపహాస్యం చేసి అవహేళన చేశారు. కానీ అవన్నీ కూడా లెక్క చేయకుండా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఆ మూడు వేల రూపాయల పింఛను నాలుగు వేలు ఒక్కసారిగా ఈ రోజు వాళ్ళందరికీ ఇస్తూ, అదేవిధంగా ఈ పింఛను మరి జూలై నెల నుంచి కాకుండా ఏ ఏప్రిల్ నెల నుంచే, అంటే ఏప్రిల్ మే జూన్ మూడు నెలలకు కలిపి మూడు వేల రూపాయలు, ఈ జూలైలో మొదట ఇచ్చే పింఛను నాలుగు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఈ రోజు ఇస్తా ఉంటే నిజంగా వాళ్ళందరూ గుండెల్లో రైళ్లు పరిగిస్తూ భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు. ఈ రోజు ఎట్లా సాధ్యమైంది ఇది? అందుకే చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా ఈ రోజు అక్కడ మెజార్టీ గెలిపించుకునింది. అమరావతి రాజధాని కానీ అదేవిధంగా ఏ కార్యక్రమం చేయాలన్నా మరి ఈ రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమని చెప్పి ఈ రోజున వారు చెప్పిన మాటని కట్టుబడి ఈ రోజు ఇస్తున్నందుకు మాకు కూడా ఆ ప్రజల్లో తిరుగుతున్నందుకు మాకు కూడా చాలా ఆనందంగా ఉంది.
అదే ఉదయం ఆరు గంటల నుంచే ఈరోజు కావలి పట్టణంలో ప్రతి ఒక్కరు నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు పెన్షన్ కార్యక్రమం అందజేస్తున్నారు.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం.
ఆ లబ్ధిదారులు కళ్ళల్లో చూస్తే వాళ్ళ ఆనంద బాష్పాలు ఆ వస్తున్నాయి. ఇలాంటి ముఖ్యమంత్రి మాకు జీవితంలో ఇలాంటి ముఖ్యమంత్రి అవసరము, ఈయనకే మేము ఓటేసి కొనసాగిస్తామని వాళ్ళు లబ్ధిదారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD News కావలి నుండి. అన్న ఇది సురేష్.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి నాయకత్వం.
Speaking to someone else. You can wait or call again later. మీరు.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గాదంశెట్టి రవికుమార్, ముప్పైవ ward Janasena incharge, Janasena town vice president, Kavali.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, Kavya కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండ.
Saraswati పుత్రుడిగా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది కావలిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజాగళాన్ని వినిపించేందుకు శాసనసభలో అడుగు పెట్టబోతున్న కావలి టైగర్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా.
జలదంకి శ్రీహరి నాయుడు, పులి సీనయ్య, పాపన మల్లికార్జునరెడ్డి, తాళ్ళూరు సుధాకర్ నాయుడు, వట్టూరు సురేష్.
ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ.